డొక్కా సీతమ్మ మధ్యాహ్న భోజన పథకంను ప్రారంభించిన తిరుపతి జిల్లా కలెక్టర్ వెంకటగిరి ఎమ్మెల్యే కురుగొండ్ల రామకృష్ణ 4వ తేదీన ప్రభుత్వ జూనియర్ కళాశాలలో ఇంటర్మీడియట్ విద్యార్థిని విద్యార్థులకు ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా చేపట్టిన డొక్కా సీతమ్మ మధ్యాహ్న భోజన పథకంను వెంకటగిరి పట్టణంలోని విశ్వోదయ ప్రభుత్వ జూనియర్ కళాశాల నందు జిల్లా కలెక్టర్ వెంకటేశ్వరంతో కలిసి పాల్గొన్న విద్యార్థిని విద్యార్థులతో భోజనం చేసిన జిల్లా కలెక్టర్ మరియు వెంకటగిరి శాసనసభ్యులు కురుగొండ్ల రామకృష్ణ.
ఈ కార్యక్రమంలో జిల్లా విద్యాధికారి, మున్సిపల్ చైర్పర్సన్, పట్టణ అధ్యక్షులు, మాజీ ఏఎంసీ చైర్మన్, మాజీ మున్సిపల్ వైస్ చైర్మన్, 5వ వార్డు కౌన్సిలర్, మాజీ కౌన్సిలర్లు, తెలుగుదేశం, జనసేన, బీజేపీ నాయకులు, కార్యకర్తలు తదితరులు పాల్గొన్నారు. అనంతరం ఈ కార్యక్రమాన్ని ఉద్దేశించి జిల్లా కలెక్టర్ మరియు స్థానిక ఎమ్మెల్యే కురుగొండ్ల రామకృష్ణ ప్రసంగించారు.
ప్రతిష్టాత్మకంగా స్టార్ట్ చేసినటువంటి మన డొక్కా సీతమ్మ మధ్యాహ్న భోజనం ఏదైతే మధ్యాహ్న భోజనం 10వ తరగతి వరకు ఇదివరకే ఉనింది. కానీ గౌరవ ముఖ్యమంత్రి గారి ఆదేశాల మేరకు మరీ ముఖ్యంగా మన రాష్ట్ర ఎడ్యుకేషన్ మినిస్టర్ గౌరవ శ్రీ లోకేష్ గారి ఆదేశాల మేరకు ఇంటర్మీడియట్ పిల్లలకు కూడా మధ్యాహ్న భోజనం పెట్టాలని ఒక మంచి సదుద్దేశంతో ఈ కార్యక్రమాన్ని ఈరోజు మనము స్టార్ట్ చేసుకున్నాం. రాష్ట్ర వ్యాప్తంగా కూడా స్టార్ట్ అయింది. మన జిల్లాలో 21 జూనియర్ కాలేజీల్లో ఈరోజు ఈ మధ్యాహ్న భోజనం కార్యక్రమం స్టార్ట్ చేశాము. ఇది ఏ రాష్ట్రంలో కూడా నాకు తెలిసి ఒకటి తమిళనాడు రాష్ట్రం ఒకటే పెడుతుంది అనుకుంటాను. వాళ్ళు తప్ప ఇంకా ఎక్కడ కూడా ఇంటర్మీడియట్ పిల్లలకి మధ్యాహ్న భోజనం పెట్టట్లేదు. మనము వాళ్ళకంటే ఇంకా బెటర్గా పక్క రాష్ట్రం కంటే.
ఈ మధ్యాహ్న భోజనం అనేది 14 నుంచి మనం 19 దాకా పెట్టాం. దురదృష్టవశాత్తు మన ప్రభుత్వం లేకపోవడం, ఆ 5 సంవత్సరాలు పిల్లలకి భోజనం పెట్టే కార్యక్రమం కూడా చేశారు. బాబు గారు ఆలోచించింది ఒకటే, పిల్లలు ఆరోగ్యంగా ఉండాలి, బాగా చదువుకోవాలి, మన రాష్ట్రానికి మంచి పేరు తెచ్చిపెట్టాలనే ఉద్దేశంతోనే పౌష్టిక ఆహారం కూడా ఇవ్వడం జరిగింది. అది కూడా మీకు మెను ప్రతి ఏ రోజు ఏం పెడతారో కూడా క్లియర్గా మెనూ కూడా ఇచ్చేవాళ్ళు గతంలో. ఆ తర్వాత మెనూ లేదు, ఏం లేదు, మొత్తం ఎత్తేసారు. మళ్ళా ఈరోజు తెలుగుదేశం ప్రభుత్వం వచ్చి ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు అయిన తర్వాత పిల్లలకి మళ్ళా ఆ కార్యక్రమం పెట్టాలి, మధ్యాహ్న భోజనం కార్యక్రమం చెప్పని అందులో భాగంగానే ఈరోజు నుంచే ప్రారంభించబోతా ఉన్నాం.
పిల్లలు పౌష్టికాహారం తీసుకొని బాగా చదువుకోవాలి, మంచి మార్కులు సంపాదించాలి. వాళ్ళు డాక్టర్లు గానో ఇంకా అవకాశం ఉంటే మన సారు ఐఏఎస్ పాస్ అయినట్టు మీరు కూడా ఆ విధంగా చదివి వెంకటగిరిలో మంచి పేరు తెస్తారని చెప్పని కోరుకుంటూ, మన బాబు గారు ఎప్పుడు కూడా ముఖ్యమంత్రి దూరదృష్టితో ఆలోచించే పనిచేస్తారు. ఏది చేయాలన్నా కానీ ఆలోచనతోనే పనిచేస్తారు. రాష్ట్ర విభజన జరిగి ఎన్ని కష్టాలు ఉన్నా కానీ ఆయన ఏమైతే చెప్పాడో ఎన్ని తూచా తప్పకుండా ఈరోజు పరిపాలన చేస్తూ ఉన్నాడు. అదేవిధంగా 5 సంవత్సరాల పరిపాలన చూశారు, ఎక్కడ అభివృద్ధి లేదు, ఏమీ లేదు, ఎక్కడ పట్టినా రోడ్లు కూడా పోయే పరిస్థితి లేదు.
Saturday menu మార్చారు. సాటర్డే మెనూ మార్చారు కదా.
ఈరోజు వెంకటగిరి నుంచి గూడూరు పోవాలంటే కూడా చాలా దారుణంగా ఉన్నది రోడ్డు. ఆ విషయాలు కూడా 5 సంవత్సరాలు అనుకునేలే. ఈరోజు చంద్రబాబు నాయుడు వచ్చిన తర్వాత ఎక్కడ కూడా గుంతలు లేనటువంటి రోడ్లు ఏర్పాటు చేయాలి. అదేవిధంగా మన పిల్లలు బాగా చదువుకునే విధంగా వాళ్ళన్నిటికీ పౌష్టికాహారం పెట్టాలి. అదేవిధంగా బుక్స్ కూడా గతంలో మన ప్రభుత్వం ఉన్నప్పుడు అన్ని నోట్బుక్లు కూడా ఇచ్చేవాళ్ళు. మళ్ళీ 5 సంవత్సరాలు ఎత్తేసారు. మళ్ళా ఇప్పుడు ఆ కార్యక్రమం మళ్ళా ముఖ్యమంత్రి ప్రారంభించి చేస్తున్నాడు. ఈ మధ్యాహ్న భోజనం ఎందుకు ఆలోచించారంటే వాళ్ళ తల్లిదండ్రులు కొంతమంది ఏదైనా పనులకు పోవచ్చు, 4 గంటలకు 5 గంటలకు లేచి క్యారేజ్ ఇవ్వాలంటే కూడా కష్టమే. ఇవన్నీ ఆలోచించి ఈ మధ్యాహ్న భోజనం అనేది ఏర్పాటు చేసింది బాబు గారే. అటు వాళ్ళ తల్లిదండ్రులు వాళ్ళు టెన్షన్ లేకుండా ఏదో పని చేసుకోవాలి, ఈ బిడ్డలకి మనం ఏర్పాటు చేస్తే వాళ్ళు కూడా సంతోషిస్తారనే ఉద్దేశంతోనే 4 గంటలకు లేచి పెట్టే లేకుండా ప్రభుత్వమే ఈరోజు మధ్యాహ్న భోజనం ఏర్పాటు చేసి ఈ రోజు నుంచే ప్రారంభిస్తూ ఉన్నాం. కాబట్టి మీరందరూ కూడా దూరదృష్టితో ఆలోచించి బాగా చదువుకొని మంచి పేరు తీసుకురావాలని చెప్పని కూడా కోరుకుంటూ మీ అందరికి కూడా పేరు పేరున నా ఆశలు ఎప్పుడు ఉంటాయని చెప్పని కూడా తెలియజేస్తూ, ఏది అవసరమైనా కానీ నా దృష్టిలో తీసుకొస్తే నేను మన జిల్లా కలెక్టర్ దృష్టి తీసుకెళ్తాం, ఏమన్నా కానీ పరిష్కారం చేస్తామని చెప్పని కూడా తెలియజేస్తూ మీ అందరికీ పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాను.